ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని పైపు లైన్ నుంచి నారంపేట సెజ్జకు నీళ్లు ఇవ్వడాన్ని తాను వ్యతిరేకిస్తున్నానని ఆత్మకూరు మున్సిపల్ కౌన్సిలర్ సాయి భాస్కర్ రెడ్డి అన్నారు. ఆయన మున్సిపల్ కమిషనర్ కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అజెండాలో ఈ అంశాన్ని చేర్చారని, తాను అప్పుడే వ్యతిరేకించారని, కానీ నారంపేట సెజ్జకు తీసుకువస్తే తనకు ఇబ్బంది లేదని, అయితే మంచినీటి పైపు సంపు ద్వారా వారికి నీళ్లు ఇవ్వడాన్ని తాను వ్యతిరేకిస్తున్నానని ఆయన పేర్కొన్నారు.
తాగునీరు నుంచి అక్కడ వాళ్ళు పెట్టి ఫ్యాక్టరీ నీళ్ళు ఇస్తామని ఒక ప్రపోజల్ పెట్టారు. తాగునీరులో నుంచి నేలపేట ఫ్యాక్టరీ నీళ్ళు ఎంత కరెక్ట్? అది నేను నిన్ననే వ్యతిరేకించాను. దాని మీద బాగా చర్చ కూడా జరిగింది. ఏదైనా ఒప్పుకోలేదు. మళ్ళీ ఇతరులు ఏమైనా జరుగుతాయో ఇక్కడ మున్సిపల్ పాత ఆనవాయితీలు ఉన్నాయి. మీటింగ్ ఒకటి, జరిగేది ఒకటి, అది జరగకుండా చూడాలని మీకు వినతి పత్రం ఇస్తుంది. ఒక ప్రతిపాదన చేశారు. ఈ ఆత్మూరికి పైప్ లైన్ ఆత్మూరులో వారానికి ఐదు రోజులకు మంచినీళ్ళు తాగే తాగే పరిస్థితుల్లో అప్పుడు ఆ రోజు ఆ రోజు మహానుభావుడు రా రామనాయుడు గారు డైరెక్ట్గా సోమ నుంచి పైప్ లైన్తో తాగునీరు సమస్యకి ఒక పైప్ పైప్ లైన్ తీసుకురావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా బాగా సమృద్ధిగా అందరికి నీళ్లు అందుతున్నాయి. అయితే ఇప్పుడు పాలకులు దాన్ని పట్టించుకోకుండా రోజు మార్చి రోజుకి రెండు రోజులు కూడా వచ్చే పరిస్థితి. ఈ పరిస్థితిలో ఒక పక్క ఆత్మూరు మున్సిపాలిటీ డెవలప్ అవుతూ ఉంది. డెవలప్ అయ్యి సాగునీరు అవసరం ఎంతైనా ఉంటుంది. ఆయన తెచ్చిన పైపులో నుంచి జంగాలపల్లి కాడ వాల్ ఒకటి, చెక్క వాల్ ఒకటి అమర్చి ఆ నీళ్ళని నేరంపేట సెజ్కి తీసుకోపోతామంటున్నారు. ఆ సెజ్కి తీసుకోపోవడానికి అక్కడ ఫ్యాక్టరీ లేదు. ఆ ఫ్యాక్టరీ పరారైపోయి ఫ్యాక్టరీ కడప జిల్లా వాళ్ళు ఎప్పుడో ఎత్తుకోపోయారు. కడప జిల్లా ఫ్యాక్టరీ ఎత్తుకోపోతున్నారు, మీరు చేతకాకుండా చూస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు, మీ అన్న ఆశయం ఏం ఆశయం లేదు. ఒక్క ఆశయం ఏంటంటే ఆ ఫ్యాక్టరీ పెట్టాలని ఆశయం ఉన్నది. ఆ ఆశయం కూడా అది గద్ద తనుకోపోయినట్టు ఆ ఫ్యాక్టరీ తనుకోపోయినా కూడా మీరు దాన్ని ఆపలేకపోయారు. అలాంటి అక్కడ ఏ లేకుండా ఫ్యాక్టరీ లేదు, అక్కడ ఏం వర్క్ జరగడం లేదు, అక్కడ కరెంటు లేదు, ఏమీ లేకుండా మేము నీళ్ళు ఇస్తాము, ఆడ ఫ్యాక్టరీ వస్తుంది, మేము ఆ ఫ్యాక్టరీ ఉన్న ప్రజలకి ఉద్యోగాలు వస్తాయి అనడం కరెక్ట్ కాదు. ఫ్యాక్టరీకి మేము వ్యతిరేకం కాదు. ఫ్యాక్టరీకి నీళ్లు కావాల్సి ఉంటే కొత్త వనరులు చూసుకోవాలి. సోమేశ్వరం నుంచి ఒక పైప్ లైన్ తెచ్చుకోవడం, లేకపోతే పెనంలో నుంచి బోర్లు వేసుకోవడం చేయాలి. కానీ ఈ నీళ్లు తాగునీళ్ళని దానికి ఉపయోగించడం కరెక్ట్ కాదు. అదే విధంగా ఉపయోగిస్తే ఆత్మకూరు ప్రజలు మళ్ళీ ఐదు రోజులకు పది రోజులు నీళ్లు తాగే పరిస్థితి వస్తుంది. ప్రజలు అందరూ కూడా దీన్ని దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మీరు ఆపకపోతే మహా ఉద్యమం చేసి ఆల్ పార్టీతో కానీ వాళ్ళు అందరి ప్రజలతో ఈ మీ మీద పోరాటం చేయక తప్పదు. మీరు ప్రజల దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారా లేకపోతే కంపెనీ వాళ్ళకి వ్యాపార తొత్తుగా చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది.